అందరికీ నమస్తే. ముందుగా శ్రీ బలభీమ న్యూస్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మున్సిపల్ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయడం అయితే జరిగింది. దీంతో నేటి నుంచి ఎన్నికలు జరిగే పట్టణాల్లో ఎన్నికల కోడ్ తక్షణమే అమల్లోకి వచ్చింది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జనవరి ఇరవై ఎనిమిది నుంచి నామినేషన్ల స్వీకరణ మొదలు కానుంది. జనవరి ముప్పైవ తేదీ వరకు నామినేషన్లను అయితే స్వీకరిస్తారు. జనవరి ముప్పై ఒకటిన స్క్రూటినీ చేస్తారు. ఫిబ్రవరి మూడవ తేదీన నామినేషన్ల ఉపసంహరణకు గడువు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఫిబ్రవరి పదకొండవ తేదీన ఒకే విడతలో రాష్ట్రమంతటా పోలింగ్ జరగనుంది. బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు జరగనున్నాయి. ఎక్కడైనా రీపోలింగ్ నిర్వహించాల్సి వస్తే ఫిబ్రవరి పన్నెండవ తేదీన నిర్వహిస్తారు. ఫిబ్రవరి పదమూడవ తేదీన ఫలితాలు అయితే ప్రకటించడం అయితే జరుగుతూ ఉంది. ఇక ఫిబ్రవరి పదహారవ తేదీన నూట పదహారు మున్సిపాలిటీలో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికనైతే నిర్వహిస్తారు. ఏడు కార్పొరేషన్లలో మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక అయితే ఉండనుంది. ఇక షెడ్యూల్ విడి విడుదల చేసిన అనంతరం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు లక్షల నలభై మూడు వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నట్లు చెప్పడం జరిగింది. రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులకు ఈ ఎన్నికలు జరుగుతాయన్నారు. ఈ ఎన్నికలు పారదర్శకంగా శాంతియుత వాతావరణంలో జరిగేలా అన్ని ఏర్పాట్లు చేసినట్లు కూడా చెప్పుకొచ్చారు. పోలీసు యంత్రాంగంతో సమన్వయం చేసుకుంటూ సమస్యాత్మక ప్రాంతాల్లో గట్టి భద్రత కల్పిస్తామన్నారు. రేపటి నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానున్న నేపథ్యంలో రిటర్నింగ్ అధికారుల కార్యాలయ వద్ద తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రధాన రాజకీయ పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలకు ఈ ఎన్నికలు అత్యంత కీలకంగా మారడం జరుగుతూ ఉంది. పట్టణ ఓటర్లు తీర్పు ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. ఇక ఈ ఎన్నికల ముఖ్య తేదీలు, నామినేషన్ల స్వీకరణ జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై తేదీ వరకు నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. నామినేషన్ల పరిశీలన జనవరి ముప్పై ఒకటి తేదీన, నామినేషన్ల ఉపసంహరణకు ఫిబ్రవరి మూడవ తేదీ, పోలింగ్ ఫిబ్రవరి పదకొండు, ఫలితాల వెల్లడి ఫిబ్రవరి పదమూడు, మేయర్, చైర్పర్సన్ ఎన్నికలు ఫిబ్రవరి పదహారవ తేదీన ఉండబోతున్నట్లు కూడా ఎన్నికల కమిషన్ ప్రకటించడం జరిగింది. మరిన్ని తాజా విశేషాల కోసం బలభీమ న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దీనిపైన మీ యొక్క సలహాలు, సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.